ఓకే. మీరు మీరు రాజకీయ పార్టీలకు తొత్తులుగా ఉండటం కన్నా రాజకీయ పార్టీల్లోకి వెళ్ళి జాతికి న్యాయం చేద్దాం అనుకున్నారు కదా.
అందువల్ల అందరికీ చెప్పాము. ఎస్ ఎస్
మరి మీరు పార్టీల్లోకి వెళ్ళారు, పొలిటికల్ స్టాండ్ తీసుకున్నారు. నిన్న మొన్నటి వరకు వైసీపీలో కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. ఎంతమంది జాతి బిడ్డలకు మీరు ఉపయోగపడ్డారు? జాతికి ఎంత సాయం చేశారు?
ఒకటండి, ఎస్ ఎస్ ఇది ఇది పెద్ద ప్రశ్న కూడా. ఈరోజు మాదిగ కార్పొరేషన్ కావాలని డిమాండ్ పెట్టింది నేనే.
ఓకే,
ఆ డిమాండ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించి చట్టబద్ధ చేసి ఒక కార్పొరేషన్ ఇచ్చి ఒక ఆఫీస్ ఇచ్చి చట్టబద్ధ చేసినటువంటి పరిస్థితి కల్పించేదాకా అది సక్సెస్ కదా.
సక్సెస్ డెఫినెట్గా.
అంతవరకు ఈరోజు ఒక ఆఫీసు పెట్టి రాష్ట్రంలో మాదిగలు మొత్తానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఇచ్చారు.
ఓకే,
ఆ క్రమంలో ఏంటంటే జనరల్గా మనం కార్పొరేషన్ అనేటప్పటికి ఏంటంటే లోన్లు వస్తాయి, కొంతమంది ప్రజలకు సర్వీస్ చేసేటువంటి తలం ప్రతి ఒక్కరికి నాకు కూడా ఉంది ఆ రోజు జనరల్గా ఉండేది న్యాచురల్ అది, ఎందుకంటే కార్పొరేషన్ విధానం.
ఉంటుందిగా, కార్పొరేషన్ ఉందే దానికి కదా.
కాకపోతే గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఒక నూతన విధానం తీసుకున్నాడు నవరత్న అనే పేరుతోటి. అందువల్ల మాల్ కార్పొరేషన్ డబ్బులు ఇచ్చి, లేకపోతే రెల్లి కార్పొరేషన్ ఇచ్చి, లేకపోతే మిగిలిన బీసీ కార్పొరేషన్ ఇచ్చి నాకు ఇకపోతే నా ఫెయిల్యూర్ అది.
ఓకే,
అందరికీ ఇవ్వలేదు,
అంటే ఒప్పేసుకుంటున్నారా కార్పొరేషన్ ద్వారా మేమేమి చేయలేదని?
చేయలేదంటే అసలు ఎవరు మేము చేయలేము కాదండి, అసలు మేమంటే మేము ఇంట్లో తెచ్చి పెడతామా?
మీరంటే మీరు కాదు, మీ ప్రభుత్వం.
ప్రభుత్వం ప్రభుత్వం అనేది ఒక ఒక కొత్త ఎజెండాతో ముందుకెళ్ళాడు, నవరత్న అనేటువంటి దాంతో డీపీటీ తోటి ముందుకెళ్ళాడు. అందువల్ల ఏంటంటే కార్పొరేషన్ ద్వారా ఇచ్చేటువంటి విధానాన్ని డైరెక్ట్గా బెనిఫిషియరీ పంపే విధానాన్ని కొత్త విధానం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్న రూపంతో. అందువల్ల ఏంటంటే లోన్లు ఇచ్చేటువంటి విధానం విషయంకి వచ్చేలేక అది మనం అనుకున్నటువంటి ప్రయోజనం నెరవేరలేదని మాత్రం నేను కూడా ఒప్పుకుంటా ఉంది.
ఆ బాధ ఉందా మీకు?
కానీ ఒక కార్పొరేషన్ పెట్టినాక మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగలు మొత్తం కేర్ ఆఫ్ ఆ కార్పొరేషన్ ఆఫీస్ అయింది.
ఓకే.
ఏదైనా ల్యాండ్ సమస్య వస్తే, ఒక పోలీస్ సమస్య వస్తే, ఒక పిల్లలకి ఏదైనా కాలేజీ సీట్లు కావాలంటే, గురుకుల పాఠశాల సీట్లు కావాలంటే, ఒక ల్యాండ్ విషయం అంటే నా కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యి మొత్తం నా కాడకు రోజు కొన్ని వందల మంది వచ్చి నా కాడకు వచ్చి కలిసిపోయేవాళ్ళు. వాళ్ళకి శాతన సహాయం చేసినట్టు నేను హ్యాపీగా తృప్తి పడతా ఉన్నా.
ఓకే.
ఈరోజు.